అయితే ఇప్పుడు అంటే నేను ఆ మీటింగ్ కి మన డేవిడ్ గారితో మాట్లాడి ఏమన్నా స్పాన్సర్ చేయించగలుగుతారా?
చెప్తానండి.
ఒక మాట అదే కనుక్కోండి, ఎందుకంటే ఖర్చుతో కూడింది కదా.
అవునవును.
అలాగే ఇంకొక 2 మీటింగ్లు కూడా ప్లాన్ చేద్దాం అనుకుంటున్నాము.
అది మీరు మీ షెడ్యూల్లో ఎన్ని మీటింగ్స్ ఉన్నాయో ఒకసారి చెప్పండి, దాన్ని బట్టి ఒకేసారి మనం.
షెడ్యూల్లో మీటింగ్స్ అనేది ఏం లేదన్నా, మేము వచ్చే ఎలక్షన్స్ వరకు ఈ 3 సంవత్సరాలు కావచ్చు, 4 సంవత్సరాలు కావచ్చు, ప్రతి నెల 2 మీటింగ్లు పెట్టుకుంటూ వెళ్తున్నాం.
ఓకే ఓకే. ఎంత అవుతుంది పర్ మీటింగ్ మీకు?
ప్రెసెంట్ 2 lakhs అవుతుందన్న. ఇప్పుడు Vizag లో మేము చేస్తున్న మీటింగ్ ఫంక్షన్ హాల్ కేఏ పాల్ గారిది.
2 lakhs.
కాబట్టి మీరేమన్నా స్పాన్సర్ చేయగలిగితే చూడండి, కొనసాగిస్తాము. ఇప్పుడు వైజాగ్ మీటింగ్ కి మీరు ఏమైనా ఒక 1 lakh sponsor చేసినా పర్లేదు, ఆల్రెడీ work జరుగుతుంది.
లే 1 lakh ఏంటి సార్, చిన్న అమౌంట్ తీసి. ఏమడిగారంటే సార్, ఇది ద్వితీయోపదేశ కాండం రాసుకున్నాను నేను, 28వ అధ్యాయము 13 నుంచి 23. అక్కడేముందంటే, ఒక అతనికి ఫస్ట్ నైట్ అయితే తన భార్య కన్య కాదు అని అతను ఒక 3 రోజుల తర్వాత.
అక్కడ కాంటెక్స్ట్ వేరు. ఇప్పుడు అదే ప్రమాణంగా తీసుకుంటే మరి అలాంటివన్నీ ఇప్పుడు జరగాలి కదా క్రైస్తవుల్లో, మరి క్రైస్తవ కుటుంబాల్లో, క్రైస్తవ సంఘాల్లో అది ఆ వచనం ఆధారంగా తీసుకుంటే జరగాలి కదా, జరగటం లేదు. అంటే అర్థం ఏంటంటే ఆ కాంటెక్స్ట్ వేరు, దేవుడు చెప్పినటువంటి ఆ పరిస్థితి వేరు, దేవుడు చెప్పిన వ్యక్తులు వేరు, అది ఉద్దేశించి చెప్పినటువంటి ఆ జనం వేరు.
హలో హలో, ప్రైజ్ అండి.
సార్ ప్రైజ్ లార్డ్ సార్.
చెప్పండి.
సార్ నిన్న కాల్ చేసాము, మళ్ళీ మీరు లిఫ్ట్ చేయనుకుంటా.
నేను మాట్లాడాను, అభినయ్ దర్శన్ గారు కాల్ చేశారు కదా.
సార్ సార్ అదే మరి మీటింగ్ ఎప్పుడు పెడదాం సార్? అదే
అది ఇంకా డిసైడ్ అవ్వలేదు సార్. నిన్న మా సార్ కూడా చెప్పాడు,
sir sir sir
కొంతమంది కొంచెం తెలంగాణ వాళ్ళ అధికార పక్షం, మళ్ళీ తర్వాత ప్రతిపక్షం, మళ్ళీ అలాగే ఆంధ్రాలో వాళ్ళు కూడా కొంతమంది టచ్ లో ఉన్నారు.
sir sir
అయితే వాళ్ళందరూ టైం తీసుకొని ఒకసారి మార్నింగ్ మన వాళ్ళతో మాట్లాడి ఈవినింగ్ ప్రోగ్రామ్ పెడదాం అంటాడు ఆయన.
ఈరోజు ఈవినింగ్ సార్?
కాదండి, ఓ మార్నింగు అభినవ్ దర్శన్ గారితో అజయ్ బాబు గారితో మీటింగ్ ఏర్పాటు చేసుకొని ఈవినింగ్ పెద్ద మీటింగ్ పెడదాము, ఇంకా 2 రోజులు టైం వేస్ట్ ఎందుకు అంటాడు.
సార్ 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 అదే సార్, ఇది ఎప్పుడు మనం మీటింగ్ అనేది ఎప్పుడు అంటున్నాం?
10వ తారీఖే పెట్టుకుంటున్నాం సార్. 10వ తారీఖు మార్నింగు మా అజయ్ బాబు గారితో అభినవ్ దర్శన్ గారితో మీటింగ్ ఉంటుంది, ఈవినింగ్ పెద్ద మీటింగ్ ఉంటుంది.
అవును సార్. సార్ 10వ తారీఖు ఫిక్స్ చేయమంటారా సార్? సరే సార్, ఓకే సార్. ఎక్కడ సార్ అది?
ప్లేస్ ఎక్కడ అంటారా?
దస్పల్లా అండి.
దానికంటే ముందు వేరేది అనుకున్నాం కదా సార్, మినాస్లో
అదే అదే మెయిన్ మీటింగ్ అక్కడే.
సార్.
మధ్యాహ్నం వేరే హోటల్ ఇంకా బుక్ చేయలేదు. 10వ తారీఖు అది బుక్ చేసాం.
సరే సార్ సార్
అది ఆ రోజు మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ మధ్యాహ్నం కానీ మీ టైం చూసుకొని ఏదో ఒక హాల్ బుక్ చేసుకోవాలి. ఆ దగ్గరలో ఏదన్నా హోటల్ ఉంటే బుక్ చేసుకోవాలి.
sir sir సరే సరే
ఏమండి?
okay sir. Sir thank you sir. మరి
అదే అదే సార్. ఇదేంది మన అజయ్ బాబు గారిది ఒకటి వీడియో వచ్చింది సార్.
సార్
అజయ్ బాబు గారిని పాస్టర్ గారు పరమభూతులు చేస్తున్నాడు ఏంటి సార్?
ఎవరు సార్?
అజయ్ బాబు గారిని ఒక పాస్టరు పరమభూతులు తిడుతున్నాడు.
ఈ పాస్టర్ కాదండి, మన ఆయన మతం మాదే,
అది ఆ,
మతం మాది అంటే పేరు చెప్పినంత మాత్రం ఆయన లైవ్ లో క్రైస్తవుడు అయిపోడు కదా సార్. క్రైస్తవుడు అనేవాడు బూతులు మాట్లాడ్డాడు.
ఉమ్, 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 ఉమ్,
సో ఖచ్చితంగా వాళ్ళు మతం మాది పేరు పెట్టుకొని మన ముందుకు వచ్చిన వాళ్ళు సార్ వాళ్ళు.
ఉమ్.
సో ఆయన అయితే కాదు సార్, క్రైస్తవుడు అయితే కాదు.
Okay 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 okay.
సరే సార్, కొంచెం 10వ తారీఖు చేయమంటారు సార్ మార్నింగ్?
అదే అదే. అండ్ అండ్ మీటింగ్స్ కూడా మన సార్ ఏమన్నారంటే, మా సార్ ఇక ప్రతి మీటింగ్ మా సారే పెట్టుబడి పెడతా అన్నాడు.
అవునా సార్, మంచి విషయం కదా సార్ అది సార్.
ఇప్పుడు ఏంటంటే ఇక ఒక మీటింగ్ పెట్టాలంటే సార్ చాలా ఇబ్బంది పడాలి కదా.
అవునవును సార్.
ఎవరిని ఒకరిని స్పాన్సర్ తెచ్చుకోవాలి, స్పాన్సర్ తో పెట్టించాలి, వాళ్ళకి ఫ్యూచర్లో ఇది ఇస్తామని మాట్లాడాలి, చాలా ఉంటుంది పాపం. ఏమండి?
అవును సార్, అవును సార్.
ఇప్పుడు అది కాకుండా ఇక
సరే ఒక నిమిషం మరి పాస్టర్ గారితో మాట్లాడతారు ఆత్మీయ గారు సార్.
ఇవ్వండి, కలపండి, కలిపితే దానికి చేశాం మేము.
ఓకే సార్.
ఒకవేళ సార్ చేసినామని చేసా.
అవునవును సార్, ఒక నిమిషం,
ఒకసారి చేయండి. నాలుగైదు ఉంటే మిస్డ్ కాల్ సార్ కూడా ఇప్పుడే చేసా, కలపండి.
ఒక నిమిషం సార్.
అండి.
సార్ ప్రెసిడెంట్ అండి. అదే నాకు మార్నింగ్ లేస్తే చాలా మిస్డ్ కాల్స్ వచ్చినాయి.
అవునవునవును,
మా సార్ ఏమన్నాడంటే ఇక 2 సార్లు 3 సార్లు ఎందుకండి, అదే రోజు మార్నింగ్ ఈ మన వాళ్ళతో మీటింగ్ పెట్టేసుకొని ఈవినింగ్ మెయిన్ మీటింగ్ పెడతాం దసపాలలో అన్నారు.
అది బెటర్ అండి.
2 సార్లు టైం వేస్ట్ ఎందుకు అని.
అదే అది బెటర్ అండి. ఎలా చేద్దాం అంటే
అదే అన్నారు 10వ తారీఖు మార్నింగ్ ఇలా చేస్తాం.
ఇంకోటి చిన్న మాట అండి. అంటే ఇప్పుడు మేము వైజాగ్ 9వ తారీఖున వైజాగ్లో అజయ్ బాబు నేను కలిసి మీటింగ్ పెడుతున్నాం అక్కడ. మీకు తెలుసు, మీకు చెప్పాను కదా ఆల్రెడీ.
అవును చెప్పారు.
9వ తారీఖు క్రైస్తవుల ఐక్యత అని పొలిటికల్ సంబంధించిన మీటింగ్స్ పెట్టుకుంటూ వెళ్తున్నాం. ప్రతి నెల 2 మీటింగ్లు పెడుతున్నాం.
కానీ బాగా ప్రయాసపడుతున్నారు సార్.
మాకు
నేను పుట్టి ఇప్పుడు నాకు 63 సంవత్సరాలు సార్.
అవునవును.
నేను పుట్టి పెరిగిన తర్వాత ఇంత క్రైస్తవుల పక్షాన ప్రయాస పడేటువంటి వీరుల్ని ధీరుల్ని నేను చూడలేదు సార్.
నిజంగా.
అయితే ఇప్పుడు అంటే నేను ఆ మీటింగ్ కి మన డేవిడ్ గారితో మాట్లాడి ఏమన్నా స్పాన్సర్ చేయించగలుగుతారా?
చెప్తానండి.
ఒక మాట అడిగి కనుక్కోండి, ఎందుకంటే ఖర్చుతో కూడింది కదా.
అవునవును.
అలాగే ఇంకొక 2 మీటింగ్లు కూడా ప్లాన్ చేద్దాం అనుకుంటున్నాము. అంటే మీరు ఇలా మాకు సపోర్ట్ చేస్తే బాగుంటది అన్న ఆలోచనలో ఉన్నాము మేము.
అవును.
ఎందుకంటే ఒక్కొక్క మీటింగ్ కి 1000 మెంబర్స్ గ్యాదర్ అవుతారు.
అవును.
అందరూ చర్చ్ గోయింగ్ క్రిస్టియన్స్ అందరూ కూడా వాళ్ళని యునైట్ చేయడానికి కదా ఈ మీటింగ్స్ పెడుతున్నాము.
అవును. అంతే కదా.
రానున్న రోజుల్లో లీడర్స్ ని రైజ్ చేయడానికి, ఎలక్షన్స్ లో వాళ్ళని మోటివేట్ చేసి కంటెస్ట్ చేసే విధంగా మేము ప్రయత్నం చేస్తున్నాం కాబట్టి. సో మన మోటో అదే కదా, మీది కూడా అదే మోటో కాబట్టి మనం కంటెస్ట్ చేసే విధంగా మీరు ఒకసారి డేవిడ్ గారితో మాట్లాడి మనకేమైనా ఈ మీటింగ్కి ఏమైనా స్పాన్సర్ చేస్తారా?
అవును. అవును. అది మీరు మీ షెడ్యూల్లో ఎన్ని మీటింగ్స్ ఉన్నాయో ఒకసారి చెప్పండి, దాన్ని బట్టి ఒకేసారి మనం.
షెడ్యూల్లో మీటింగ్స్ అనేది ఏం లేదన్నా, మేము వచ్చే ఎలక్షన్స్ వరకు ఈ 3 సంవత్సరాలు కావచ్చు, 4 సంవత్సరాలు కావచ్చు, ప్రతి నెల 2 మీటింగ్లు పెట్టుకుంటూ వెళ్తున్నాం.
ఓకే ఓకే. ఎంత అవుతుంది పర్ మీటింగ్ మీకు?
ప్రెసెంట్ 2 lakhs అవుతుందన్న. ఇప్పుడు Vizag లో మేము చేస్తున్న meeting function hall KA Paul గారిది.
2 lakhs. ఓకే.
ఫంక్షన్ హాల్ రెంట్ 70,000. అది
ఓ
రెంటే 70,000.
అది కేఏ పాల్ మన క్రైస్తవుడే కదండి, ఆయన రెంట్ తీసుకుంటారా?
అంటే మనము అడగలేదంటే వ్యాపారం వ్యాపారమే కదా, బిజినెస్ బిజినెస్ కదా.
అవునా?
మేమేమి ఆ కన్సెషన్ కానీ అలా ఇలా ఏం అడగలేదు, జస్ట్ బుక్ చేసుకున్నాం హాల్ అంతే.
అదే చెప్తారు కదండి.
కాబట్టి మీరేమన్నా దానికి ఏమైనా స్పాన్సర్ చేస్తారా లేదంటే నెక్స్ట్ గుంతకల్లో ప్లాన్ చేస్తున్నాం.
ఖచ్చితంగా అండి, ఖచ్చితంగా. ఇప్పుడు దీనికి స్పాన్సర్ ఎవరు?
ఎవరు లేరండి ఇప్పుడు. ఇప్పటి వరకు చేసిన కడప, ఖమ్మము, హైదరాబాద్ ఆ 3 మీటింగ్లకు కూడా అజయ్ బాబు సగం, నేను సగం పెట్టుకుని చేసుకుంటూ వెళ్తున్నాం. అతను 1 లక్ష రూపాయలు, నేను 1 లక్ష రూపాయలు పెట్టుకున్నాను. మా దగ్గర కూడా ఇంకా అమౌంట్ లేదనమాట. వైజాగ్ లాస్ట్, నెక్స్ట్ మీటింగ్ కూడా కష్టం. మన లైవ్ లో కూడా అదే మాట్లాడాం, ఎవరన్నా సపోర్ట్ చేస్తే తప్ప మేము ఇక ఇట్లాంటి మీటింగ్స్ చేయలేము, కాబట్టి ఎవరన్నా సపోర్ట్ చేయాలనుకుంటే చేయండి మాకు అని అందులో చెప్పాము. కాబట్టి మీరేమైనా స్పాన్సర్ చేయగలిగితే చూడండి, కొనసాగిస్తాము. ఇప్పుడు వైజాగ్ మీటింగ్కి మీరు ఏమైనా ఒక 1 lakh sponsor చేసినా పర్లేదు, ఆల్రెడీ work జరుగుతుంది.
లే 1 lakh ఏంటి సార్, చిన్న అమౌంట్ తీసి.
<laughs> అది కొంచెం డేవిడ్ గారితో మాట్లాడి నాకు మీరు అది కొంచెం చేయగలిగితే బాగుంటుంది.
1 lakh కాదండి, నేనేం మాట్లాడుతానంటే ఒక 20 lakhs check ఇప్పించేస్తాను.
ఓకే ఓకే అండి, ఇప్పిస్తే మరీ మంచిదండి. ప్లాన్స్, మీటింగ్ షెడ్యూల్ అంతా కూడా మీకు ఇస్తాం, మేము అప్డేట్ ఇస్తాం. ఏ నెలలో ఏ డేట్లో ఎక్కడెక్కడ పెడుతున్నాము అన్ని దానికి సంబంధించిన డీటెయిల్స్ మొత్తం మీకు పంపిస్తాము. ఇప్పుడు గుంతకల్ ఒకటి ప్లాన్ చేస్తున్నాం, హిందూపూర్ ఒకటి ప్లాన్ చేస్తున్నాము, కర్నూలు ఒకటి ఉంది, విజయవాడ ఒకటి ఉంది, నెక్స్ట్ కడప ఒక మీటింగ్ ప్లాన్ చేస్తున్నాము. సో అన్ని మాట్లాడి పెట్టే మనకు మొత్తం మా సిపిఎఫ్ కి సంబంధించిన టీం మెంబర్స్ అంతా 2 రాష్ట్రాల్లో ప్రతి మండలంలో ఉన్నారు.
సో వాళ్ళకి చెప్తున్నాం అనమాట.
ఉమ్, ఉమ్,
ఆ హాల్ అక్కడ సంబంధించినటువంటి పనులన్నీ కూడా వాళ్ళ చేతికి అప్పచెప్తున్నాం, వాళ్ళు చూసుకుంటున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
సో అదండి.
అది మీరు చెప్పింది కరెక్ట్ సార్. నేను అది ఈరోజు మాట్లాడి ఏదో మీరు ఎంతవరకు అది నేనైతే ఒక 20 ఏర్పాటు చేస్తాను.
అది మీ ఇష్టం అండి. అంటే నేను అడిగేది ఏంటంటే ప్రస్తుతానికి వైజాగ్ వరకు మీరు మాకు 1 lakh ఇచ్చినా చాలు, ఈ మీటింగ్ సక్సెస్ఫుల్ గా మేము చేస్తాము.
అంత చిన్న అమౌంట్ అడగలేమన్నా, చండాలం ఉంటుంది.
అదే అంటే మీరు పెద్దది ఇచ్చినా పర్లేదు, కానీ మేమైతే జెన్యున్ గా చేస్తున్నాం. మీరు ఆల్రెడీ మా యూట్యూబ్ ఛానల్స్ లో చూడొచ్చు గతంలో మేము చేసిన మీటింగ్స్.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో రానున్న మీటింగ్స్ కూడా జెన్యున్ గా మేము అలాగే టేకప్ చేసుకుని వెళ్తాం.
ఉమ్, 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 ఉమ్. అదే మీరు మనం
ఒకసారి మా
అది ఖచ్చితంగా ప్లాన్ చేద్దాం సార్. మనం నేనంటే 1 lakh 2 lakhs sir అసలు బాగుండదు, అడగలేము. నేను ఒకేసారి ఒక మంచి అమౌంట్ ఇప్పించేస్తే ఇంకా మీ పనిలో మీరు ఉంటారు, మా పనిలో మేము ఉంటాం,
అన్న
అంతే కదండి.
అంతే అంతే.
అది బెటరు. చిన్న చిన్న అమౌంట్లు అడిగితే కూడా కష్టం, బాగుండదు. ఎందుకంటే మీరు భావితర నాయకులు కాబట్టి చిన్న చిన్న అమౌంట్లకి అది కూడా బాగుండదేమో. అది అది చేద్దాం అది.
ఓకే అన్న, మాట్లాడండి.
ఆ?
మాట్లాడి నాకు ఎప్పుడు ఈవినింగ్ అంతా చెప్తారా ఏమంటారు అది?
ఖచ్చితంగా అన్న, ఈవినింగ్ కాదు, యాక్చువల్గా ఆయన చాలా బిజీగా ఉన్నాడు. ఇప్పుడు ఉదయం 10 కాల్ చేశా, 9:30 కాల్ చేయమని మెసేజ్ పెట్టాడు. 9:30 కాల్ చేసి మీకు ఇచ్చేస్తా.
ఓకే అన్న.
ఇప్పుడు ఒక అతను నా విశ్వాస చర్చికి వచ్చాడు. నేను పెద్దగా చదవలే ఈ బైబిల్. చర్చికి వచ్చిన వ్యక్తి బైబిల్ చదివాడు బాగా. అంటే నేను పెద్ద ట్రైనింగ్ ఏం తీసుకోలేదు, కానీ ఇక మా సారు ఉండమన్నారు, ఉంటున్నాను. మనం దశంభాగాలు అవి కానుకలు వస్తున్నాయి, ఆయన పంపిస్తాం, మనకు పంపిస్తున్నాడు, అది బాగానే ఉంది. అది ఏమడిగాడంటే సార్, అది ద్వితీయోపదేశ కాండం రాసుకున్నాను నేను, 28వ అధ్యాయము 13 నుంచి 23. అక్కడేముందంటే ఒక అతనికి ఫస్ట్ నైట్ అయితే తన భార్య కన్య కాదు అని అతను ఒక 3 రోజుల తర్వాత, ఒక 3 రోజుల తర్వాత కన్య కాదు అని ఒక డౌట్ వస్తే ఆ అమ్మాయిని విడిచిపెట్టండి, రాళ్ళతో కొట్టి చంపండి అని ఉందండి. అది కూడా తల్లిదండ్రులే బట్ట తీసుకెళ్లి ఆ లోదుస్తులు 10 మంది ముందు పరచాలి.
మరకుంటేనేమో 2 మేకలు వరునికి సరిపోతుంది, వధువుకేమో ఒకవేళ పొరపాటున మరకలు లేకపోతే చచ్చిపోతుంది కదా. ఇలా ఈ వచనం వల్ల ఎంతో మంది ఆడవాళ్ళు చనిపోయి ఉంటారు కదండి. ఇది ఎంతవరకు ఆమోదయోగ్యం? ఇప్పుడు వాస్తవంగా చర్చికి వచ్చేదంతా కూడా హిందువులే మన వాళ్ళు.
అంటే అది అక్కడ కాంటెక్స్ట్ వేరండి, అక్కడ కాంటెక్స్ట్ వేరు. ఇప్పుడు అదే ప్రమాణంగా తీసుకుంటే మరి అలాంటివన్నీ ఇప్పుడు జరగాలి కదా క్రైస్తవుల్లో, మరి క్రైస్తవ కుటుంబాల్లో, క్రైస్తవ సంఘాల్లో. అది ఆ వచనం ఆధారంగా తీసుకుంటే జరగాలి కదా, జరగటం లేదు. అంటే అర్థం ఏంటంటే ఆ కాంటెక్స్ట్ వేరు, దేవుడు చెప్పినటువంటి ఆ పరిస్థితి వేరు, దేవుడు చెప్పిన వ్యక్తులు వేరు, అది ఉద్దేశించి చెప్పినటువంటి ఆ జనం వేరు. అదే ప్రమాణంగా తీసుకోగలిగితే మరి ఇప్పుడు క్రైస్తవ్యంలో కానీ, క్రైస్తవ కుటుంబాల్లో, క్రైస్తవ సంఘాల్లో మీరన్న ఆ వచనం ఎక్కడ జరగట్లేదు కదా.
జరగటం జరగకపోవటం కాదు సార్, ఇది దేవుని ఆజ్ఞ కదా. ఇప్పుడు పవిత్రత అనేది దేవుని ఆజ్ఞ. ఇది జరుగుద్దా జరగదా అనేది అసలు మ్యాటరే కాదు. ఈ విధమైన వచనం దేవుడు చెప్పడం ఎంతవరకు కరెక్టు? అతను ఏంటంటే వాళ్ళ ఆవిడ గైనకాలజిస్ట్. నేను మొన్ననే మా బాప్టిజం ఇచ్చాం. నెలకు ఒక 20,000 దాకా ఇస్తారు వాళ్ళు. దశం భాగం, దశం భాగం సార్
ఎందుకు ఇస్తారండి? ఎవరికి ఇస్తారు?
మాకే ఇస్తారు వాళ్ళు.
చర్చ్ పాస్టర్కేనా?
మాకే ఇస్తారు. నాకు 7 లక్షలు వస్తాయి సార్ పర్ మంత్. మా సార్కి పంపిస్తాను.
మరి మరలా పరిచర్యకి ఖర్చు పెడతారు కదండి. ఓకే, ఎందుకంటే మనకు వచ్చిన ప్రతి రూపాయి కూడా దేవుని పరిచర్య పనిగా మరలా తిరిగి దేవుని పరిచర్యకి ఖర్చు పెడుతూ మన జీవనాన్ని మనం మన పోషణ కూడా చూసుకోవాలి.
ఖచ్చితంగా అండి కొనసాగించాలి. ఇప్పుడు ఆ ఉద్దేశంలో అయితే మేము పార్టీ ఎందుకు పెడతామండి.
అదే అదే
అది వాళ్ళ ఆవిడ చెప్పిందంట, ఆడవాళ్ళకి ఈ కన్యపొర అనేది సింపుల్ థింగ్.
అంతే.
అది ఒక 100 మంది ఆడవాళ్ళని తీసుకుంటే అందులో 60-70 మంది దాకా అది ఉండదండి. మరి ఈ వచనం కొంచెం బాగలేదు కదా, మరి ఒకసారి అడగండి అని మొహమాటంగా అడిగాడు నన్ను. నాకు డౌట్ వచ్చింది, అరే ఇది కరెక్ట్ కాదు కదా.
లేదు లేదు, ఆ కాంటెక్స్ట్ వేరండి, ఆ జనం వేరు, ఆ సందర్భం వేరు, ఆ కాంటెక్స్ట్ వేరు.
అప్పుడు అంటే అక్కడ ఆ జనం వేరంటారు.
అది ఈ జనానికి నేను చెప్పేది అంటే ఈ జనానికి, ప్రస్తుత జనానికి అది వర్తించదు. ఆ మాట ఈ జనానికి కాదు, క్రైస్తవులను ఉద్దేశించో లేదంటే హైందవులను ఉద్దేశించో లేదా ఇతర మతాలను ఉద్దేశించింది కాదు. అది అక్కడ యూదులను ఉద్దేశించి అప్పుడు చెప్పినటువంటి ఆ సందర్భం వేరు, అది మనకు ఆపాదించబడదు. సింపుల్ అంతే, ఇంకా దానికి ఎలాంటి డిస్కషన్ ఏం లేదు దానికి.
నేను ఆపాదించడం కాదు సార్, మిమ్మల్ని ఏమో పర్సనల్గా ఏమడుగుతున్నానంటే 70% మంది ఆడవాళ్ళకి కన్యపొర ఉండదు కదా. ఇప్పుడు ఈ విషయం యెహోవా దేవుడికి ఎందుకు తెలియదు అని చెప్పి ఆయన అడుగుతున్నాడు నన్ను. నేను చెప్తానండి ఈ మధ్య.
ఇప్పుడు నేను ఒకటి అంటానండి, మనం ఎప్పుడు కూడా దేవుడు ఏ దేవుడైనా మనిషి అన్నవాడు దేవుడు చేస్తే పుట్టినోడు కాబట్టి మనిషి ఎప్పుడు దేవుడిని ప్రశ్నించకూడదు, అంతే.
ఉమ్. అవును. అది
ఇది మతం, దీనికి మతం కాదు ఇది. ఏ మతస్థులైనా దేవుణ్ణి ప్రశ్న వేయకూడదు,
అవును, అది దేవుడు చెప్పాడు, దానికి పాటించాలంతే.
అంతే తప్ప మనం క్వశ్చన్లు వేసుకుంటూ వెళ్ళిపోతే ఇక మనుషులు దేవుళ్ళు అయిపోతారు కదండి.
అంతే కదా. అలాగే నేను ఒక 10 వచనాలు రాసుకున్నానండి. అతను అడిగాడు పని. సార్ నేనే యాక్చువల్గా మీకు రేపు కానీ ఎల్లుండి కానీ చేద్దాము అని అనుకున్నా. మీరు ఎవాంజలిస్ట్ కదా, ఇంకా మీకు బాగా తెలుసుంటుందని. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే ద్వితీయోపదేశ కాండం 7వ అధ్యాయం 1-6 నీవు స్వాధీనం చేసుకున్న ప్రదేశంలో అందరినీ చంపండి. ఏమండి, వాళ్ళ పిల్లలకి మీరు చేసుకోకూడదు, మీ పిల్లల్ని వాళ్ళకి ఇవ్వకూడదు అంటాడు. అలాగే ద్వితీయోపదేశ కాండం 13వ అధ్యాయము 6-10లో ఉంటది. నీ తల్లి గాని అక్క గాని అన్న గాని చెల్లి గాని వేరే దేవుని పూజిస్తే రాళ్ళతో కొట్టి చంపమంటాడు యెహోవా దేవుడు.
సార్ మీ వాయిస్ కట్ అవుతుందండి.
అదే అది ఇక్కడ ఏముంటదంటే సార్, నీ తల్లి ద్వితీయోపదేశ కాండం 13వ అధ్యాయము 6-10, నీ తల్లి గాని అక్క గాని అన్న గాని చెల్లి గాని వేరే దేవుని పూజిస్తే రాళ్ళతో కొట్టి చంపమంటాడంటే యెహోవా దేవుడు.
అన్న ఒక్క 5 నిమిషాల్లో ఉండండి, నేను చేస్తాను. ఒక్క 5 నిమిషాలు నేను కాల్ చేస్తాను.
వాళ్ళు చేస్తారా?
ఇప్పుడే 5 నిమిషాలు.
అది మీకు టైం ఉందా?
చిన్న రిబ్బన్ కటింగ్ ఉంది, ఓపెనింగ్ ఫంక్షన్కి వచ్చాను, చేసి మీకు చేస్తాను.
అవునా? ఎక్కడ?